ఇక్కడ ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేట్ అనేది ఏం చెప్తున్నా అనేది. ఈ పెద్ద సైజు మేకలు ధర ఏం చెప్తున్నా అన్న? ధర ఏం చెప్తున్నాను ఇవి? ధర ఏం చెప్తున్నావు రేటు?
అదే
రేట్లు ఇయ్యనా?
ఆడాడు.
అయితే అడుగుదాం ఒకసారి ధర ఏం చెప్తాను అన్న. ఏం చెప్తున్నా అన్న రేటు?
ఇరవై మూడు వేలు. ఇరవై మూడు వేలు.
ఒకటా జోడియా?
జోడి జోడి.
జోడి ఇరవై మూడు వేలు. ఇవి వచ్చేసి జోడి ఇరవై మూడు వేలు చెప్తున్నారు. ఇవి ఒట్టి మేకలేనా? ఒట్టి మేకలా కట్టినట్టు?
పిల్లలు ఉండవు, పద్దెనిమిది పిల్లలు ఉన్నాయి.
పద్దెనిమిది పిల్లలు ఉన్నాయా? ఓకే, పద్దెనిమిది పిల్లలు ఉన్నాయండి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి వ్యాపారస్తులు వీళ్ళు. అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం. ఎవరైతే లేరు ఇక్కడ, వీటిని అయితే అడుగుదాం ఒకసారి. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు ఇవి?
రేటానా పదమూడు చెప్పినా ఒకటి.
ఒకటా? ఒకటి పదమూడు వేలు చెప్తున్నావు. ఒట్టివేనా కట్టినట్టువే? ఒట్టి మేకలేనా కట్టినవే?
కట్టినవి ఉన్నాయి.
కట్టినవి ఎన్ని ఉన్నాయి? పిల్లలు ఎన్ని ఉన్నాయి కాళ్ళ కింద?
కాళ్ళ కింద పన్నె పదిహేను ఉన్నాయి.
పదిహేను పిల్లలు ఉన్నాయి. పదిహేను పిల్లలు ఉన్నాయంట వీటిల్లో. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. పదిహేను పిల్లలు ఉన్నాయి. మార్కెట్కి అయితే ఈరోజు అయితే మేకలు అయితే కొద్దిగా తక్కువనే వచ్చినాయి, ఎక్కువ అయితే రాలే. Welcome to Anu Lucky creations friends. ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో ఉన్నాం. పెబ్బేరు మార్కెట్లో మేకల ధరలు అనేది ఎంత ఉన్నాయని ఒకసారి అడుగుదాం. అయితే ఉన్నారు మేకలు పెబ్బేరు మార్కెట్లో ఏం రేట్ చెప్తున్నా అనేది. పెద్దనా ఏం చెప్తున్నావు రేటు ఇవి? రేట్ ఎంత చెప్తున్నావు జోడి?
జోడా మొత్తం
రేటు కనుక్కోనికే
పన్నెండున్నర.
పన్నెండున్నర చెప్పిన.
పన్నెండున్నర ఒకటా? ఫ్రెండ్స్ వచ్చేసి ఒకటి పన్నెండున్నర అయితే చెప్తుండ్రు వీళ్ళు పెబ్బేరు మార్కెట్లో. పన్నెండున్నర ఒక మేక వచ్చేసి పన్నెండున్నర చెప్తున్నారు. ఇవేం చెప్తున్నా రేటు?
పదమూడు వందల ఒకటి, పదమూడు వేలు.
పదమూడు వేలకు ఒకటి. కట్టిన మేకలా మామూలేనా?
మామూలుగా.
ఒట్టి మేకలేనా? ఒట్టి మేకలే. ఇవి వచ్చేసి ఒకటి పదమూడు వేలు చెప్తుండ్రు. పదమూడు వేలు. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగు. అన్న ఏం చెప్తున్నా రేటు? పన్నెండున్నర. ఒట్టి మేకలేనా? ఒట్టి మేకలే పన్నెండున్నర చెప్తున్నారు. పన్నెండున్నర పెబ్బేరు మార్కెట్లో పన్నెండున్నర. ఏం చెప్తున్నావు తమ్ముడు? మీవేనా? ఓకే, వేలు వేలంట పన్నెండున్నర చెప్తున్నావు. అన్న ఏం చెప్తున్నావు రేటు? రేటు కనుక్కోవడానికి ఎంత చెప్తున్నావు?
జోలేక అయిపోయినావా? ఎట్లా అయిపోయినావు?
జతల్లాక చెప్పిన. జతల్లాక.
ఎంత అయిపోయినావు జత?
ముప్పై.
జత ముప్పై వేలు చెప్తున్నావా? ఒట్టి మేకలా కట్టినేటివే? ఒట్టివేనా కట్టినేటివే?
వచ్చివే.
ఒట్టి మేకలే. సో ఒట్టి మేకలేనంట ఇవి పెబ్బేరు మార్కెట్లో. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేట్లు.
తీసుకుంటే పెద్ద తీసుకో బా. ఏయ్ బా, పెద్ద తీసుకో.
అన్న ఏం చెప్తున్నావు రేటు? రేటు కనుక్కోవడానికి ఎంత చెప్తున్నావు?
అనుకోను కదా. పోయి పద్నాలుగున్నర లాగా చెప్తున్నా ఒకటి.
ఒకటొకటే ఒకటొకటి పద్నాలుగున్నర. ఇది వచ్చేసి ఒకటొకటి పద్ పద్నాలుగున్నర చెప్తుండే ఇతడు వచ్చేసి. ఒకటొకటి పద్నాలుగున్నర అయితే చెప్తుండే ఇతడు. ఇంకా ఇక్కడ కూడా ఉన్నాను, ఒకసారి అడుగుదాం రేటు. అన్న ఏం చెప్తున్నావు రేటు? పెద్దనా రేట్ ఏం చెప్తున్నావు? జోడి జోడి ఎంత చెప్తున్నావు?
ఇరవై ఐదు.
జోడి ఇరవై ఐదు. జోడి ఇరవై ఐదు లాగా చెప్తున్నావు. పిల్లలు కూడా ఉన్నాయా? లేవు కదా. జోడి ఇరవై ఐదు లాగా చెప్తున్నావు. ఇరవై ఐదు ఇరవై ఐదు అంటే మీకు పన్నెండున్నర పడుతుంది. పన్నెండున్నర లాగా అయితే పడుతుంది. ఏం చెప్తున్నా అన్న రేటు?
రెండు వేలు చెప్పిన, రెండు వేలు.
మూడు కలిసా? మూడు కలిసి ముప్పై రెండు వేలు. మూడు కలిసి ముప్పై రెండు వేలు చెప్పిండు. ముప్పై రెండు వేలు అంటే ఒకటి పదివేల పైన పడుతుంది. పదివేల ఐదు వందల దాకా పడవచ్చు ఒకటి. మేకల మార్కెట్లో మేకలు కూడా తక్కువనే వచ్చినాయి. అండ్ ఇక్కడ పిల్లలు లేకుండా ఒకసారి అడుగుదాం. అన్న ఏం చెప్తున్నావు ఇవి? ఆయననా? అయితే ఏం తెలియదంట. బ్రదర్ ఏం చెప్తున్నావు రేటు? లేడా? ఇక్కడైతే లేడంట.